ప్రజలందరి ఆమోదంతోనే చెరువుల పునరుద్ధరణ, మూసీ ప్రక్షాళన చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు కాలంలో జలవనరులు కబ్జాకోరల్లో చిక్కుకున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిని సరిచేసే పనిని చేపట్టిన కాంగ్రెస్ సర్కారుపై రాజకీయ లబ్ధి కోసం బురద చల్లడం సరికాదని సూచించారు. నిర్వాసితులను ఆదుకునే బాధ్యత ప్రభుత్వానిదేనన్న భట్టి విపక్షాలు ఏ సలహాలు ఇచ్చినా స్వీకరించేందుకు సిద్ధమని తెలిపారు.
హైడ్రా పనితీరు, చెరువుల పునరుద్ధరణ, మూసీ ప్రక్షాళనపై విపక్షాల విమర్శలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తిప్పికొట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు హైదరాబాద్లో చెరువులు ఎలా కబ్జాకు గురయ్యాయనే వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. పదేళ్లలో అనేక చెరువులు పూర్తిగా కబ్జాకు గురికాగా మరికొన్ని పాక్షికంగా ఆక్రమణలకు గురయ్యాయని తెలిపారు. ఇవన్నీ హైదరాబాద్ ప్రజల ఆస్తి అని, వీటిని రేపటి తరానికి అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. హైడ్రా తెచ్చినా, మూసీ ప్రక్షాళన చేసినా ఇందుకోసమే తప్ప సీఎం రేవంత్ రెడ్డికి గాని మంత్రులకు గాని ఎలాంటి వ్యక్తిగత స్వార్థం లేదని భట్టి స్పష్టం చేశారు.
ప్రజలకి ఏ రకంగా మేలు జరగాలి, రాష్ట్రం ఏ రకంగా బాగుపడాలనేటువంటి ఆలోచన తప్ప వ్యక్తిగతమైనటువంటి అజెండా లేకపోతే స్వార్థపూరితమైనటువంటి ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఇందిరమ్మ రాజ్యానికి లేనే లేదని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఈ ఆక్యుపేషన్ గురైనటువంటి చెరువులన్నీ కూడా హైదరాబాద్ నగర ప్రజల ఆస్తి, ఈ సమాజానికి సంబంధించిన ఆస్తి. ఈ చెరువు నాది కాదు, లేకపోతే రేవంత్ రెడ్డి గారిది కూడా కాదు, లేకపోతే మంత్రిమండలి సభ్యులది కాదు, ఇది ఈ సమాజాన్ని, హైదరాబాద్ నగరాన్ని, రాష్ట్రాన్ని. సో ఈ రకంగా అయిపోతున్న చెరువుల్ని అట్లీస్ట్ కనీసం ఎఫ్టీఎల్ బఫర్ జోన్ వదిలేసేయండి, బఫర్ జోన్ వదిలేసేయండి, కనీసం గర్భంలోనైనా ఇక నుంచైనా ఈ చెరువులు మీరు ఆపుకోకపోతే over a period of time తర్వాత హైదరాబాద్లో అసలు మీకు చెరువులు కనపడవు. పాలకులు కనీస బాధ్యత ఉంది. మనం మనం కోరి కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం ఇది. బఫర్ జోన్లో ఉన్నటువంటి వాటికి ఎట్టి పరిస్థితులు వాటి జోలికి పోవద్దు అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఓన్లీ చెరువు మధ్యలో ఎఫ్టీఎల్లో ఇప్పుడు కట్టుకొని మొదలు పెట్టుకుంటూ అసలు భవిష్యత్తులో కూడా ఏం మేలకుండా చేసే పరిస్థితి ఉన్నటువంటి వాటిని కంట్రోల్ చేయడం కోసం ప్రయత్నం చేయమని చెప్పారు.
ఉమ్మడి రాష్ట్రంలో చెరువులు కబ్జాకు గురైతే స్వరాష్ట్రం వచ్చాక కూడా రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు మధ్యకాలంలోనూ ఎలాంటి సంరక్షణ చర్యలు చేపట్టలేదని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దే లక్ష్యంలో భాగంగా మూసీని పునరుద్ధరిస్తున్నామని తెలిపారు. రాజకీయ లబ్ధి కోసం విపక్షాలు విమర్శలు చేయడం సరికాదని, ఏవైనా సలహాలు ఇస్తే స్వీకరించేందుకు సిద్ధమని తెలిపారు.
ఇప్పుడు మాట్లాడే ఏమైనా కేటీఆర్ గారు కానీ, లేకపోతే కేసీఆర్ గారు కానీ, లేకపోతే హరీష్ రావు గారు కానీ, వీళ్ళందరూ వీటన్నిటిని ప్రొటెక్ట్ చేయాల్సిందే. మేము చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేసాం, కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం, come what may we're going to demolish all these things అని చెప్పిన వాళ్ళే కదా. ఒక ఆయన మాట్లాడతాడు, మీరు ఏ కంపెనీకి టెండర్ పిలిచారు, దీనికి లక్ష యాభై వేల కోట్లు అవుతుంది, దేనికైతుంది? ఎవరు చెప్పారు నీకు లక్ష యాభై వేల కోట్లు అవుతుందని? టెండర్ ఎవరు పిలిచారు? ఆ ఇల్లు కోల్పోతున్నటువంటి వాళ్ళందరితో ఈ ప్రభుత్వం మాట్లాడటానికి సిద్ధంగా ఉంది. వాళ్ళని కూడా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాందే కదా. ఎస్, ప్రభుత్వాందే. చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఇది మా బాధ్యతే.
ఎట్లా న్యాయం చేస్తే బాగుంటుందో కూడా చెప్పడానికి మా తలుపులు బార్లా తెరిచి ఉంచాం. మీలాగా మేమేమో గడిల్లో లోపల బంధించుకొని బతకట్లేదు. ఒక ఆయన అంటాడు కబడ్దార్ రేవంత్ రెడ్డి మీ సంగతి చూస్తాను. దేనికి కబడ్దార్? ఏం రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి ఇళ్ళన్నీ తొలగించేసి ఆ ఆస్తులన్నీ ఆయన ఏమన్నా ఆక్రమించుకొని ఆయన ఏమైనా భవంతి కట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తుందా? లేదే. ఈ సమాజానికి అందించడం కోసం ప్రయత్నం చేస్తాం. ఈ ప్రభుత్వం డెఫినెట్గా లేక్స్ని ప్రొటెక్ట్ చేస్తాం. మూసి రిజర్వేషన్ కూడా అందరి ఆమోదయోగ్యంతోనే చేస్తాం, అందరితో మాట్లాడతాం.
చెరువు పరివాహకంలో అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకునే అంశాన్ని పరిశీలిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.